కంటినీరు ఆగలేదు, కడుపు కోత తీరలేదు, కనిపించకుండా పోయిన కన్నబిడ్డ కడసారి చూపు కూడా దక్కలేదు. ఎవరికీ రాకూడదు ఈ కష్టం. అభం శుభం తెలియని తొమ్మిదేళ్ల చిన్నారిపై అదే గ్రామానికి చెందిన మైనర్ బాలురు అత్యాచారం చేసి హతమార్చారు. మృతదేహాన్ని నదిలో పడేశారు. రోజుల తరబడి కాలువలు, కృష్ణానదిని జల్లెడ పట్టినా బాలిక ఆచూకీ దొరకడం లేదు. నంద్యాల జిల్లా ముచ్చుమర్రిలో వెలుగు చూసిన ఈ పైశాచిక చర్య తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపింది. బిడ్డపై జరిగిన అమానుష చర్య ఆ తల్లిదండ్రుల గుండెల్లో ఆరని చిచ్చుగా మారింది. ముచ్చుమర్రి ఘటన బాధితులను మంత్రులు Farooq, B C Janardhan Reddy, Nandyal M P Byreddy Sabari, Nandikotkur M L A Jayasurya, జిల్లా కలెక్టర్ రాజకుమారి పరామర్శించారు. ఘటనపై విచారం వ్యక్తం చేశారు. నిందితులకు కఠిన శిక్ష పడేలా చేస్తామని హామీ ఇచ్చారు. బాధిత కుటుంబానికి పది లక్షల ఆర్థిక సాయం అందించారు. ఈ ఘటనకు బాధ్యులైన వారు ఎవరైనా వదిలే ప్రసక్తే లేదన్నారు. బాలిక ఆచూకీ కోసం గాలింపు సాగుతుందని స్పష్టతనిచ్చారు. కాగా ఘటన జరిగిన పది రోజుల తర్వాత మంత్రులు పరామర్శకు రావటం పట్ల మంత్రులను వామపక్ష పార్టీ నేతలు నిలదీశారు. దీంతో కొద్దిసేపు అక్కడ గందరగోళ పరిస్థితి ఏర్పడింది. పది రోజులు గడుస్తున్నా బాలిక మృతదేహం ఇంకా లభించకపోవడంపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసుల విచారణపై పలువురు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. మైనర్లను విచారించడంలో పోలీసులు విఫలమయ్యారన్న విమర్శలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. రోజుకో చోట పూటకో మాట చెబుతూ మైనర్లు పోలీసులకు సవాల్ విసురుతున్నారు. మైనర్ల కుటుంబ సభ్యులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నా కేసులో ఎలాంటి పురోగతి లేకపోవడం అనేక అనుమానాలకు తావిస్తుంది. బాలిక హత్యతో ఆ తల్లిదండ్రులకు కడుపు కోత మిగలగా కనీసం తమ బిడ్డ మృతదేహాన్ని అప్పగించాలని వారు వేడుకుంటుండటం అందరినీ కన్నీరు పెట్టిస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా కర్నూలు ప్రతినిధి హరికృష్ణ అందిస్తారు. హరికృష్ణ, చూస్తున్నాం రెండు తెలుగు రాష్ట్రాలు కూడా దిగ్భ్రాంతికి గురయ్యే ఘటన జరిగింది. పది రోజులైనా బాలిక మృతదేహం కనిపించలేదు. ఆ తల్లిదండ్రుల కడుపు కోత తీరనిది. అయినప్పటికీ మృతదేహం కోసం గాలింపు చర్యలు చేపడుతున్నామని చెప్తున్నారు. ఇందులో పురోగతి ఎంతవరకు సాధించారు పోలీసులు? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
వంశీ, ఉభయ ఉభయ తెలుగు రాష్ట్రాలను పెద్ద ఎత్తున కదిలించిన సంఘటన ఇది అని మాత్రం చెప్పుకోక తప్పదు. ఎందుకంటే ఒక మైనర్ బాలికను అత్యాచారం చేయడంతో పాటు ఆపై హత్య చేసి కృష్ణానదిలో పడవేసినటువంటి దుర్ఘటన ఇది. ఇంతవరకు కూడా బాలిక ఆచూకీ అంటే మృతదేహం కూడా దొరకని పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి ఇప్పటికే జిల్లా ఎస్పీ ఆ ప్రెస్ మీట్ కూడా నిర్వహించారు. మృతదేహం కోసం ఇంకా వెతుకులాడుతున్నామని చెప్పేసి మాత్రం చెప్పారు. నిందితులు ఎవరైతే ఉన్నారో మైనర్లు, అలాగే వారి వారికి సహకరించినటువంటి తండ్రులను జైలుకు పంపించామని కూడా ఆ మీడియా ముఖంగా తెలిపారు. ఇదే నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నుంచి తల్లిదండ్రులకు అందాల్సినటువంటి ఎక్స్గ్రేషియాను నిన్న మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే ఎన్ఎండి ఫరూక్ తో పాటు కలెక్టర్ రాజకుమారి, అలాగే ఎస్పీ కూడా సంఘటన బాధితుల ఇంటి వద్దకు వెళ్లి వారికి పరిహారం అందించారు. ఈ క్రమంలోనే వారి అంటే అమ్మాయి తల్లి అడిగిన తీరు ప్రతి ఒక్కరిని కూడా కంటతడి పెట్టించింది. అయ్యా, మాకు డబ్బులు వద్దు, ఈ పది లక్షలతో తమ పాప తిరిగి రాదని, కనీసం తమ పాప మృతదేహాన్నైనా తమకు అప్పగిస్తే తమ సంప్రదాయ పద్ధతిలో ఖనన కార్యక్రమాలు చేసుకుంటాము, అంతిమ సంస్కారాలు చేసుకుంటాము, కనీసం కడచూపైనా కూడా దక్కేటట్లు చేయండి, ఈ డబ్బుతో తామేం చేసుకుంటామని వారిని ప్రశ్నిస్తున్న తీరు ప్రతి ఒక్కరిని కూడా కంటతడి పెట్టించింది. మరోవైపు తండ్రి సైతం కూడా ఏ ఒక్క తల్లిదండ్రులకు కూడా ఇంతటి పరిస్థితి రాకూడదు, ఇటువంటి కడుపు కోత రాకూడదు, ఎందుకంటే చనిపోయిందని తెలుస్తూ చనిపోయిందని చెప్తున్నారు, మరి బాలిక మృతదేహం ఏమైంది, కనీసం ఆ మృతదేహాన్నైనా తమకు అప్పగించాలని, బాలిక సజీవంగా తమ వద్దకు వస్తుందని భావించిన అధికారుల తీరుతో, అధికారుల నిర్ధారణతో బాలిక చనిపోయిందని చెప్తున్నారు. మరి ఆ మృతదేహాన్నైనా తమకు అప్పగించండి అని చెప్పి వారు అక్కడ వేడుకుంటున్నటువంటి స్థితి ప్రతి ఒక్కరిని మాత్రం కదిలించింది.
Right,
ఇటువంటి సంఘటన పునరావృతం కాకుండా చూసే విధంగా చర్యలు తీసుకుంటామని మంత్రులు వారికి హామీ ఇచ్చారు. వంశీ.
thank you Harikishan.